అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor G Srinivas Reddy, consultant clinical and transplant hepatologist. So అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్లస్ హ్యాపీ క్రిస్మస్. సో మనం ఈ మధ్య కాలంలో చూస్తున్న కొంది లివర్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే క్రానిక్ లివర్ డిసీజెస్ అంటాం అనమాట. యూజువల్గా ఒక 10 ఇయర్స్ ముందు లివర్ ప్రాబ్లమ్స్ అంటే ఏదో ఒక వైరస్ వల్ల వచ్చే హెపటైటిస్ బి కానీ హెపటైటిస్ సి కానీ వీటి వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ వల్ల క్రానిక్గా క్రానిక్ లివర్ సిరోసిస్ స్టేజ్కి వెళ్తూ ఉంటుంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో some of the risk factors అనమాట, ఏవైతే వెయిట్ ఎక్కువగా ఉండటం వల్ల కానీ, డయాబెటీస్ అంటే షుగర్ ఎక్కువగా ఉండడం వల్ల కానీ, అండ్ ఎవరైతే ఆల్కహాల్ ఎక్కువ మోతాదులో ఆల్కహాల్ తీసుకోవడం వల్ల కానీ, వీటి వల్ల ఇప్పుడు ఉన్నటువంటి లివర్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వీటి వల్ల ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి అన్నమాట. సపోజ్ మనం ఇప్పుడు ఉన్నటువంటి లాస్ట్ 1 ఇయర్ ఓపీడీ బేసిస్లో మనం చూస్తూ ఉంటే లివర్కి సంబంధించినటువంటి కారణాలలో ఫస్ట్ వచ్చేసరికి ఒబేసిటీ అంటే లావు ఎక్కువగా ఉన్న వాళ్ళకి, సెకండ్ వచ్చేసరికి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి లివర్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, థర్డ్ వచ్చేసరికి ఆల్కహాలిక్ రిలేటెడ్ లివర్ డిసీజెస్ కానీ ఉంటా ఉన్నాయి అన్నమాట. సో ఇంత అడ్వాన్స్ స్టేజ్ లివర్ ప్రాబ్లమ్స్ వచ్చేంత వరకు మనం సైలెంట్గా కూర్చోవాలా? లేదు. మనం we need to focus how to prevent liver diseases. మనం వీటన్నిటికీ మనం ఎలా ప్రివెంట్ చేస్తే ఈ లివర్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయనేది ఇంపార్టెంట్ అనమాట. సో వెయిట్ రిడక్షన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక వ్యక్తి సపోజ్ 80 కేజీ, ఒక వ్యక్తి 170 సెంటీమీటర్స్ హైట్ ఉన్నారనుకోండి, వాళ్ళ యాక్చువల్ వెయిట్ వచ్చేసరికి 170 minus 100, that means 70 kg. So weight reduction, weight maintenance is very important అనమాట. సెకండ్ వచ్చేసరికి diabetes, strict glycemic control, sugar కంటిన్యూస్గా మానిటర్ చేసుకుంటూ కంటిన్యూస్గా మనం కరెక్ట్గా షుగర్ కంట్రోల్ చేసుకుంటూ ఉంటే ఈజీగా లివర్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి అన్నమాట. థర్డ్ వచ్చేసరికి alcohol related liver problems, alcohol dependence. మనము ఆల్కహాల్ తాగకూడదు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆపేస్తాము. లేదు అంటే ఆల్కహాల్ రీహాబిలిటేషన్, అంటే ఎవరైతే ఎక్కువ తీసుకుంటా ఉంటారో వాళ్ళకి మనం ఆల్కహాల్ రీహాబిలిటేషన్ అంటామంట. అంటే వాళ్ళకు సైకోసోషల్ సపోర్ట్ ఇవ్వడం కానీ మెడిసిన్స్ ఇవ్వడం వల్ల కూడా ఆల్కహాల్ స్లోగా ఆపేయచ్చు అనమాట. సో యూజువల్గా మనం ఎంత ఎర్లీగా లివర్ ప్రాబ్లమ్స్ డిటెక్ట్ చేసుకుంటామంటే by doing liver function test and liver FibroScan అనమాట. సో ఫైబ్రోస్కాన్ అంటే ఏంటంటే విత్ ఇన్ 20 సెకండ్స్లో జస్ట్ లైక్ చిన్న అల్ట్రాసౌండ్ టైప్ అనమాట. 20 సెకండ్స్లో మనకి ఈజీగా తెలిసిపోద్ది మీ యొక్క లివర్ ఫ్యాటీ లివర్ స్టేజ్లో ఉందా, ఫైబ్రోసిస్ స్టేజ్లో ఉందా అండ్ లివర్ సిరోసిస్ స్టేజ్లో ఉందా, ఈజీగా విత్ ఇన్ 20 సెకండ్స్లో చెప్పేయగలం అనమాట. సో ఎవ్రీ ఇండివిజువల్, ఎవ్రీ వ్యక్తి ప్రతి సంవత్సరం ఒక్కసారి మాత్రం ఫైబ్రోస్కాన్ చేసుకొని వాళ్ళ యొక్క లివర్ కండిషన్ ఎలా ఉందో లేదో చూసుకోవాలి. Thank you.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మనం ఈ మధ్య కాలంలో చూసినట్టయితే ఏంటంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్ అనే జబ్బు వల్ల చాలామంది, ఎక్కువ మంది బాధపడుతున్నారు. అండ్ మామూలుగా ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో 90% మందికి కూడా వాళ్ళకి ఆ క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉన్నదనే విషయమే తెలియదు. దీన్ని ఎలా ఎర్లీ స్టేజ్లో గుర్తించుకోవచ్చు అంటే, మనం హై రిస్క్ పేషెంట్స్ అంటాము. అంటే ఎవరికైతే డయాబెటీస్ ఉన్నా కానీ, బ్లడ్ ప్రెషర్ ఉన్నా కానీ, లేకుంటే ఫ్యామిలీ హిస్టరీలో కిడ్నీ ప్రాబ్లం ఉన్నా కానీ, ఎవరికైతే రిపీటెడ్గా యూరిన్లో ఇన్ఫెక్షన్స్ కానీ కిడ్నీ స్టోన్స్ కానీ వస్తాయో వాళ్ళందరూ కూడా ఇయర్లీ ఒకసారి వాళ్ళ కిడ్నీ ఎలా పనిచేస్తుంది అంటే ఎస్టిమేటెడ్ జిఎఫ్ఆర్ అనే టెస్ట్ చేస్తాము. ఆ టెస్ట్ చేసుకోవాలి. అలాగే యూరిన్లో ప్రోటీన్ కానీ బ్లడ్ కానీ పోతుందా అనేది టెస్ట్ చేసుకోవాలి. సపోజ్ ఎస్టిమేటెడ్ జిఎఫ్ఆర్ కనుక మనకు 70 ml per minute కంటే తక్కువగా ఉన్నా కానీ, ఆర్ యూరిన్లో బ్లడ్ కానీ ప్రోటీన్ కానీ పోతున్నట్టు ఏది ఉంటే, దగ్గరలో ఉన్న నెఫ్రాలజిస్ట్ని సంప్రదించి ఎర్లీ స్టేజ్లో కనుక మనం ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ని ట్రీట్ చేయగలిగితే వాళ్ళు చివరి స్టేజ్ అయిన ఎండ్ స్టేజ్ కిడ్నీ డిసీజ్కి పోకుండా ఉంటారు. Thank you.